Hi, hello, welcome to Maguva channel. Miss Universe India 2025గా మణిక విశ్వకర్మ. రాజస్థాన్కు చెందిన మణిక విశ్వకర్మ మిస్ యూనివర్స్ ఇండియా 2025గా ఎంపికయ్యారు. జైపూర్లో నిర్వహించిన పోటీల్లో ఆమె విజేతగా నిలిచి చరిత్ర సృష్టించింది. గత ఏడాది మిస్ యూనివర్స్ ఇండియా టైటిల్ను గెలుచుకున్న రియా కిరీటం అలంకరించింది. ఈ ఏడాది నవంబర్లో థాయిలాండ్ వేదికగా జరిగే 74వ మిస్ యూనివర్స్ పోటీల్లో భారత్ తరపున మణిక విశ్వకర్మ ప్రాతినిధ్యం వహించనున్నారు. ఉత్తరప్రదేశ్కు చెందిన తాన్యా శర్మ ఫస్ట్ రన్నరఫ్గా, మెహక్ ధింగ్రా సెకండ్ రన్నరఫ్గా, హర్యానాకు చెందిన అమిషి కౌశిక్ మూడో రన్నరఫ్గా నిలిచారు. శ్రీ గంగానగర్కి చెందిన మణిక ప్రస్తుతం ఢిల్లీలో నివాసం ఉంటున్నారు. పొలిటికల్ సైన్స్, ఎకనామిక్స్లో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు. జాతీయ స్థాయి కళాకారిణిగా గుర్తింపు పొందిన ఆమెకు క్లాసికల్ డ్యాన్స్, చిత్రలేఖనంలో ప్రాతినిధ్యం ఉంది. మిస్ యూనివర్స్ రాజస్థాన్ 2024 పోటీలను గత ఏడాది గెలుచుకున్నారు. సేవా రంగంలోనూ మణిక విశిష్టమైన సేవలు అందిస్తున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.